Hello, welcome to our channel. So today video is very interesting. So let's see. So ఇదంతా ప్రిపరేషన్ మొత్తం idli కోసం అన్నమాట. సో ఇది చూసాక మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారు. Let's see. So మినపప్పు నానబెట్టింది ఇలా రుబ్బుకోవాలన్నమాట. సో మ్యాక్సిమం ఇప్పుడైతే అందరు మిక్సీలో వేస్తున్నారు. సో ఇలా రోట్లో దంచుకోవడం ట్రై చేయండి, టేస్టీ మాత్రం బాగుంటుంది. అండ్ తర్వాత సగ్గుబియ్యం. సో సగ్గుబియ్యం అనేది చాలా తక్కువ మంది యూజ్ చేస్తుంటారు. సో వీటి వల్ల టేస్ట్ మాత్రం బాగుంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. సో మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి పూర్తిగా. మెల్ట్ అంటే ఒకదానికొకటి అయ్యే లెక్క కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకు టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో ఇదంతా మనం ముందు రోజు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. సో నైట్ పులిసిన తర్వాత రేపటి మార్నింగ్కి పిండి అనేది రెడీ అవుతుంది. సో సో idli పాత్ర ఇలా పొయ్యి మీద పెట్టుకొని అందులో వాటర్ యాడ్ చేయాలి. అండ్ వాటర్ వేడయ్యాక మనం idli పిండి అనేది పోసుకోవాలి. సో మనం నా చాలామంది డైరెక్ట్గా పోస్తుంటారు. సో అలా కాకుండా క్లాత్ పెట్టి పోస్తే మనకు సాఫ్ట్గా అనేది మంచి సాఫ్ట్గా ఉంటుంది idli. సో ఇలా ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది idli. కట్టెల పొయ్యి మీద యూజ్ చేయండి, చాలా టేస్టీ ఉంటుంది అండ్ హెల్తీ కూడా. సో కొద్దిసేపటికి అయితే మనకి idli అనేది రెడీ అవుతుంది. సో తీసాక సో కొంచెం మళ్ళీ ఇలా స్పూన్ పెట్టి చూస్తే అది సాఫ్ట్గా తడి అంటకుండా ఉంటే అది ఉడికినట్టు. సో idli అయితే రెడీ అయింది. Let's see how soft is this. Wow. So ఖచ్చితంగా మీరు ట్రై చేయండి అండ్ ఇంత ట్రెడిషనల్గా చేయడానికి ప్రయత్నించండి, చాలా హెల్త్కి అయితే మంచిది. So thank you for watching. Please subscribe.
మేము లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టేసాం ఎప్పుడో.
ఓ super ma'am.
మీరు ఎప్పుడు కొడుతున్నారు?